లోకేష్ గారు ఎక్కడ ఉన్నారండి అయ్యా?
యా యా అయ్యో, అవి అక్కడికి కూడా మన మూడు ఎకరాలు ఒడ్డు ఐదు.
అబ్బాయి పార తీసుకురా. అంటే పారెత్తురా. ఆ పార కాదు, ఈ పార ఎత్తురా చిన్నది. మీ పార మీ బాబాయ్ ఎత్తుకెళ్ళాడని చెప్పాడా? సార్ మీది బై బై అని లాగే.
మాది అంబాపురం అండి. ఐదు ఎకరాలు ధాన్యం కోసానండి నేను. ఈ వర్షం వల్ల నా ధాన్యం అంతా సైడ్ కాలువలోకి కొట్టుకుపోయింది అండి. దయచేసి మరి గౌరవనీయులైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారికి, ఎమ్మెల్యే గారు యార్లగడ్డ వెంకట్రావు గారికి, లోకేష్ బాబు గారికి తెలియపరచాలని ఈ విషయాన్ని ఎంతో ఇదిగా చెప్పడం జరుగుతుంది. మరి ఈ ధాన్యం కొనుగోలు కేంద్రం లేట్ చేయటం వల్ల మేము ఇట్టా ఆభాస్పాలైపోయామండి. మరి దీన్ని స్పందించి మరి రైతులందరినీ మీరు ఆదుకోవాలని, తడిసిన ధాన్యాన్ని మీరే కొనుగోలు చేయాలని మరి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి మేము.